చదువు, ఆఫీసు, సాఫ్ట్వేర్ జాబ్స్ కారణంగా ఎండ తగలక డి విటమిన్ లోపం వచ్చి మన బాడీ కాల్షియం అబ్జార్ప్షన్ చేసుకోక ముప్పై ఏళ్లకే ఎముకల దృఢత్వం తగ్గి ఆస్టియోపొరాసిస్, ఆర్థరైటిస్, బోన్ ఫ్రాక్చర్స్ వంటి ఇబ్బందులకి మందులు వాడి కిడ్నీ స్టోన్స్ కూడా తెచ్చుకుంటున్నారు. అందుకే ఎముకల బలానికి రోజు ఈ బోన్ బూస్ట్ పౌడర్ రెండు స్పూన్లు తీసుకున్నా మందుల అవసరం రానే రాదు. అన్ని మిల్లెట్స్ లో కంటే కాల్షియం ఎక్కువ ఉండే పది గంటలు నానబెట్టి మూట కట్టి మొలకెత్తించిన రాగుల్ని చిన్న మంట మీద పది నిమిషాలు వేయించి చల్లారనివ్వాలి. బోన్ హెల్త్ కి అవసరమైన విటమిన్స్, మినరల్స్ అందించే బాదం, కాజు, వాల్నట్స్, మెగ్నీషియం ని అందించే గుమ్మడి పప్పు, మఖానా, నువ్వులు, జీర్ణ ఇబ్బందులు రానివ్వని సొంటి, యాలకులు, మిరియాలు, చెక్క వేసి మాడకుండా వేయించి చల్లారనివ్వాలి. తీపి కోసం ఎండు ఖర్జూరం వేయించి తీసి విడిగా పౌడర్ చేసుకుని చల్లారని దినుసులన్నీ మొత్తం మిల్లు పట్టించుకుంటే మంచిది. దీనిలో ఖర్జూరం పొడి, విటమిన్ డి తో పాటు అద్భుత పోషకాలు అందించే మునగాకు పొడి వేసి కలిపి పౌడర్ గా చేసుకుని రోజు రెండు స్పూన్లు తాగేయడమే. Thank you for watching.